ఏపీలో ఇరవై లక్షల మంది కాంట్రాక్టర్లు సీఎం జగన్ వల్ల ఆస్తులు అమ్ముకున్నారని tdp సీనియర్ నేత anam venkataramana reddy అన్నారు. బిల్లులు రాక ఎంతో మంది కాంట్రాక్టర్లు ఆత్మహత్యలు చేసుకున్నారని మండిపడ్డారు. జగన్ తన వారికి వెంటనే బిల్లులు చెల్లిస్తున్నారని విమర్శించారు. వైసీపీ పాలనలో పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్ సంస్థ లాభాలు బాగా పెరిగాయన్నారు. Shirdi Sai electricals, P L R, Raghava construction Jagan ముద్దు బిడ్డలని విమర్శించారు. కాంట్రాక్టర్లకు ప్రభుత్వం వెంటనే బిల్లు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఇక బిల్లుల అడ్డగోలు చెల్లింపులపై మా ప్రభుత్వం వచ్చాక విచారణ చేపడతామన్నారు. నెల్లూరులో అనిల్ సినిమా అయిపోయిందని, అందుకే ఆయనను నర్సరావుపేటకు పంపించారని సెటైర్లు వేశారు.
పి ప్రభాకర్ గురించి చెప్తాను. ఒక గుడిసెలో నుంచి ఒక గుడిసెలో పాఠాలు చెప్పుకుంటూ, ట్యూషన్లు చెప్పుకుంటూ, ఉద్యోగం చేసుకుంటూ పైకి వచ్చిన వ్యక్తి మా నారాయణ సార్. ఒక స్కూటర్ లో తన కాంట్రాక్టర్ జీవితం మొదలుపెట్టి, ఒక స్కూటర్ లో స్కూటర్ లో కాంట్రాక్ట్ జీవితం మొదలుపెట్టిన విపిఆర్ కష్టం చేసి అంచెలంచెలా ఎగిరింది. ఏ లాభం ఉంది అనిలా వాళ్ళ నీ దగ్గర నుంచా? నువ్వు కేవలం ప్లాట్ఫామ్, నీకెంత ఆస్తుండింది? నువ్వు మంత్రి అయిన తర్వాత నువ్వు అమ్మిన భూములు ఎలా కొన్నావో అవన్నీ నాకు తెలుసు. ఇప్పుడు అవన్నీ చెప్తారు, పెద్ద స్టోరీ.